హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel SS Entertainments. నేను ముందే చెప్పా కదండి ముందు వీడియోలో జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠమైన శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకుందామని srisailam వచ్చాము. మేము srisailam ఎలా రీచ్ అయ్యాము, ఆ రీచ్ అయ్యే మార్గంలో ఏమేమి చూసాము అనేది ముందు వీడియోలో పెట్టాను, తప్పకుండా చూడండి. అది శ్రీశైల యాత్రకు వచ్చిన వారందరూ అన్ని ప్లేసెస్ ఒక్క రోజులో చూడాలంటే కుదరదు. ఈ వీడియో చూస్తే అన్నీ ఒకేసారి ఎలా చూడాలో, ఏదేది ఎప్పుడు చూడాలో ప్లాన్ చేసుకోవచ్చు. మేము ఏమేమి ప్లేసెస్ చూసామో, ఆ ప్లేసుల్ని ఎలా దర్శించాలనేది విడివిడిగా చెప్తాను. ఈ వీడియోలో మేము చూసిన ప్లేసెస్, స్పర్శ దర్శనం ఏ టైంలో ఉంటుంది, ఏ టైం దాని ఆలయ చరిత్ర ఏంటి అనేది నేను ఈ విషయాలో చెప్తాను, తప్పకుండా చూడండి.
చూడండి.
srisailam వస్తే అందరూ మిస్ అవ్వకుండా చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది సాక్షి గణపతి దేవాలయం. ఇదేనండి అది ఆ సాక్షి గణపతి దేవాలయం.
ఈ
దేవాలయంలో గణపతి స్వామి ఆసన రూపంలో కనిపిస్తాడు మనకు. ఈ గణపతి భక్తులు srisailam వచ్చినట్లుగా కైలాసంలో శివుడి దగ్గర సాక్షి చెబుతాడని అందరూ నమ్ముతారు.
తారు.
అందుకే ఈ గణపతిని సాక్షి గణపతి అంటారు. ఈ దేవాలయం మాత్రం తప్పకుండా దర్శించుకోవాలి srisailam వస్తే ఎవరైనా. ఈ సాక్షి గణపతి దేవాలయం నుండి paladaarapanchadaara 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
గాని
ఇదే paladaarapanchadaara ఎంట్రన్స్. ఇక్కడి నుంచి 147 మెట్లు కిందికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ రూటు మొత్తం షాప్స్ ఉంటాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కల నల్లమల్ల అడవుల్లో దొరికే వనమూలికలు అమ్ముతూ ఉంటారు.
ఏ ఇది ఒకసారి ఇప్పుడు వచ్చినట్టుందిరా. నేను
వచ్చిన చాలాసార్లు
ఒకసారి ఇప్పుడు తీసుకొచ్చిండు బావా.
ఇంత చెప్పు లేకుండా నడుస్తుంది, నువ్వు మాత్రం స్టైల్ కొట్టుకుంటూ పోతున్నావు.
అమ్మ చాలా ఉన్నాయి కదరా.
అగో లత, కిందికి వెళ్ళాలి, ఇట్లా ఇట్లా అగో అక్కడికి వెళ్ళాలి.
డాడీకి ఇక్కడ దాకా వెళ్ళిర్రు.
నువ్వు ఇటు వెళ్ళి మళ్ళీ ఇట్లా వచ్చి అటు పోవాలి. కిందికి వెళ్ళాలి ఇంకా.
అవునా?
అందులో ఉంటుంది.
మరి వందే అన్నాడు ఆయన.
వందే ఉంటాయి నడు.
ఈ మెట్లు సమానంగా ఉండవు, ఇవి బండరాలతో చేసినవి. అందుకే కొన్ని పెద్దవిగా కొన్ని చిన్నవిగా ఉంటాయి. చూసుకొని చాలా జాగ్రత్తగా దిగాలి. అందులో వలన వర్షాలు కాబట్టి కొంచెం జారుతున్నాయి, జాగ్రత్తగా దిగండి. ఈ పాలధార పంచదారకు చుట్టూ పక్కన మొత్తం అడవి కనిపిస్తుంటుందండి.
నేల వేణి చూర్ణం
చూర్ణాలన్నీ గుంట కూడా రాకుంది.
అంత గలగరాకు
నిప్పుల చూర్ణము,
గుంటగలగ రాకురా.
అశ్వగంధ, అతిభద్ర, ముసిరి, నేలవేమి, సరస్వతులే.
గలగరాకు.
ఇవి కూడా తీసుకోండి మేడం.
చిట్టి కాదురా, ఇవి మా అన్ని చోట్ల దొరుకుతున్నాయిలేండి ఇప్పుడు.
అల్లినవి కూడా ఉన్నాయి.
సరేలే.
ఇక్కడ ఆవులు ఉన్నాయి మొత్తం శివాజీ.
ఇప్పుడు మేము paladaarapanchadaara దగ్గరకు వచ్చేసామండి. అక్కడి నుంచి ఈ వ్యూ పాయింట్ ఒకసారి చూడండి. చుట్టూ దట్టమైన అడవులు, మధ్యలో ఇలా paladaarapanchadaara ఉంటుందండి. నేచర్ని ఇష్టపడేటోళ్ళు srisailam యాత్రను సూపర్గా ఎంజాయ్ చేస్తారండి. తప్పకుండా srisailam చూడండి. ఇదే paladaarapanchadaara అంటే ఎడమవైపు ఉన్నది పంచదార, కుడివైపు ఉన్నది పాలధార. సంస్కృతంలో పాలము అంటే నుదురు. మహాశివుని నుదుటిపై నుండి ఈ దార ఉద్భవించింది కాబట్టి దీన్ని ఫలధార అని పిలుస్తారు. కానీ అది కాలక్రమంలో పాలధారగా మారిపోయింది. పంచదార అంటే సంస్కృతంలో పంచము అంటే 5 అని అర్థం. ఇక్కడ 5 దారలుగా నీరు పడుతుంది, గమనించండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ దార ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఇది కొండపై నుంచి పడట్లేదు, కొండ రాళ్ల బండల మధ్య నుంచి వస్తుంది.
అది రైట్. జాగ్రత్త, నిలబడు అక్కడ నిలబడు. చాలు.
ఇది పైనుంచి కూడా పడట్లే కదరా నీళ్ళు.
ఈ paladaarapanchadaara పక్కనే ఆదిశంకరాచార్యుల ఆలయం ఉంటుంది. ఆదిశంకరాచార్యులు ఈ ప్లేస్లో తపస్సు చేసి శివానంద లహరిని ఈ ప్రదేశంలోనే రచించారు అంట. ఈ paladaarapanchadaara పక్కనే రైట్ సైడ్ ఇంకొక వాటర్ ఫాల్ లాగా ఉందండి. అందరూ దాన్ని చూడ్డానికి వెళ్తున్నారు. సరే మేము కూడా వెళ్దామని వెళ్తున్నాము. కాకపోతే అది మొత్తం అడవిలాగా ఉండి వెళ్ళిపోతున్నాము లోపలికి. చూసారా ఎంత దట్టమైన అడవి మధ్యలో ఉందండి ఈ వాటర్ ఫాల్. నాకైతే చూస్తేనే భయమైందండి. కాకపోతే అక్కడ అంత దూరం వెళ్ళాం కదా చూసొద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము.
ఇది
स्लोली स्लोली इधर।
Is this paladaarapanchadaara? That one is paladaarapanchadaara. This is paladaarapanchadaara.
ఏంటి అరుస్తుర్రు?
నేను మా అన్నయ్య అయితే అంత దగ్గరికి అయితే వెళ్ళలేదండి. మాకు అస్సలు అది రూట్ అస్సలు బాగాలేదు. మొత్తము బురద బండరాళ్ళు, కొంచెం స్లిప్ అయిందంటే భయం అనిపించింది మాకు. చాలా డేంజర్గా ఉంది అది. ఎందుకు వచ్చిన బెటర్లే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదండి. అట్లా దూరం నుంచే చూసాము. అక్కడ కొంచెం మంది కలిసి ఫోటో షూట్స్ అవన్నీ చేసుకుంటున్నారు. కానీ మేము వద్దమ్మా అని చెప్పేసి వెనక రిటర్న్ వచ్చేస్తున్నాము మేమైతే.
అంతేనా?
పైకి పైకి, అట్లా ఇంకా ఇంకా రైట్. మళ్ళీ కిందికి మొత్తం.
ఓకేనా?
ఇక అక్కడి నుంచి వెనక్కి వచ్చేసి మళ్ళీ paladaarapanchadaara దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూసారండి, paladaarapanchadaara బండ రాళ్ళ మించి రావట్లేదు, బండ మధ్యలోంచి వస్తున్నది. ఇక్కడ అందరూ పిక్స్ దిగుతున్నారండి. మా మమ్మీ మా డాడీ కిందికి రాలేరు కాబట్టి నేను వాటర్ బాటిల్లో కొన్ని వాటర్ పట్టుకొని పైకి వెళ్ళిపోయి నెక్స్ట్ శిఖర దర్శనానికి వెళ్దామని మేము శిఖర దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. paladaarapanchadaara నుండి శ్రీశైల shikaraagram 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదేనండి shikaraagram మెయిన్ ఎంట్రన్స్. మనం పైకి వెళ్ళడానికి ఇలా ముందు స్టెప్స్ అన్నీ ఉంటాయి. అదొక 50 మెట్లు ఉంటాయి అనుకుంటా. అది ఎక్కేసి మనము shikaraagram దగ్గరికి వెళ్ళాలి. ఇదే శిఖరం పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా నుండి పైకి వెళ్ళడానికి కొన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి శిఖరం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కార్లు పార్క్ చేసుకుంటారు. ఇలా పైకి రాగానే టికెట్ కౌంటర్ ఉంటుంది. పర్ హెడ్ 10 రూపీస్ ఉంటుంది. మనం శిఖర దర్శనానికి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుని అలా ముందుకు రాగానే శిఖరేశ్వర ఆలయం ఉంటుంది. ముందు మనం అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ముందు శిఖర దర్శనం చేసుకుంటారు, తర్వాతనే ఆలయం దర్శనం. శిఖరేశ్వర ఆలయం నుండి మళ్ళీ స్టెప్స్ ఉంటాయండి మనం పైకి వెళ్ళడానికి శిఖరం దర్శనానికి. ఈ శిఖరం సముద్ర మట్టానికి 2030 అడుగుల ఎత్తులో ఉంది.
ఏదా ఇప్పుడు పైకి కిందకి వెళ్ళు. సైడ్ రా మళ్ళీ రా కదా. గంట సేపు అక్కడ ఈ రేకులు వేసి పెట్టింది.
అక్కడి నుంచి ఇంకొన్ని మెట్లు ఉంటాయండి, ఒక 10-15. అక్కడి నుంచి అలా పైకి రాగానే నందీశ్వరుడు ఉంటాడు అక్కడ. ఆయన కొమ్ములలో నుంచి చూస్తే శ్రీశైల ఆలయ గోపురం కనిపిస్తే మోక్షం లభిస్తుందని నానుడి. అలా శ్రీశైలం గోపురం కనిపిస్తే మరో జన్మ అనేది ఉండదు అని చెబుతారు. ఇక్కడి నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. అంత ఎత్తులో ఉండడం వల్ల గాలి సౌండ్ అయితే ఫుల్ సౌండ్ వినపడుతుందండి. గాలి మాత్రం ఫుల్గా ఉంది అంత ఎత్తులో ఉండబట్టి.
ఇలా వచ్చింది, ఇలా వెళ్తుంది. అక్కడ చూడు ఎంత బ్రైట్ ఉంది అక్కడ సైడ్. మళ్ళీ
జూమ్ చేసి ఆల్రెడీ చాలా చేసి.
ఏంటది గుడి ఎక్కడ జాడ కనిపిస్తుంది? తిప్పు, అది తిప్పు.
నాకు కూడా తెలియదు అది. ఆహా, ఎండొచ్చింది.
ఇదే కదా చూడాల్సింది. ఇటా.
ఇగో ఎక్కడ ఉన్నాయంట గోపురాలు, ఇక్కడ ఉన్నాయి చూడు.
ఓ అక్కడ కనిపిస్తలే గోపురాలు.
డాడీ, ఈ చిట్టీలు పట్టుకోవా? ఈ చిట్టీలు పట్టుకో, నేను పైకి వెళ్తా. సరే.
రత్నం లోపల కనిపిస్తుందా? నాకు చూడు.
ఇక్కడ
ఒకటి రెండు, ఒకటి క్రాస్,
నాకు కూడా
ఒకటి అడ్డం పడుకున్నట్టుంది.
కొంచెం వంగినట్టుంది కదా.
ఇటు వంగినట్టు.
సరే.
అలా నందీశ్వరుని కొమ్ముల్లో నుంచి శ్రీశైల ఆలయం గోపురం చూసిన తర్వాత మళ్ళా మెట్ల నుంచి కిందికి వచ్చి అప్పుడు శిఖరేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. అందరూ కూడా వచ్చిన వారందరూ కూడా ఫస్ట్ శిఖర ఆలయ దర్శనం చేసుకున్నాకనే తర్వాత శిఖరేశ్వర ఆలయ దర్శనం చేసుకుంటారు. గుడి లోపల వీడియో తీయకూడదు కాబట్టి ఇంతవరకే వీడియో తీశానండి నేనైతే. ఇందాక చెప్పా కదండి టికెట్ కౌంటర్, అలా టికెట్ తీసుకొని అలా పైకి వెళ్ళి శిఖర దర్శనం చేసుకొని అటు నుంచి కిందికి దిగి శిఖరేశ్వర ఆలయం దగ్గరికి చేరుకొని అక్కడ దర్శనం చేసుకొని ఇలా బయటకు వస్తామండి. ఒరిజినల్గా అయితే ఇది వీరశంకర ఆలయం అండి. కాలక్రమంలో శిఖరేశ్వర ఆలయంగా మారిపోయిందంట. ఇక్కడి నుంచి కూడా వ్యూ చాలా బాగుందండి. ఆలయం చుట్టూ ఉన్న ప్లేస్ ఇది మొత్తం ఒకసారి చూడండి. చాలా ప్లెజెంట్గా చాలా డివోషనల్ ఫీల్ అయితే ఉందండి ఈ టెంపుల్లో. మేము వెళ్ళిన రోజుల్లో పబ్లిక్ ఎవరూ లేరండి, అందుకే చాలా త్వరగా అయిపోయింది మాకు దర్శనాలన్నీ.
ఈ వీడియో అవేర్నెస్ కోసం తీస్తుందండి, ప్రజల్లో మూఢనమ్మకాలు తొలగించడం కోసం తీస్తున్న వీడియో. ఇలాంటి మూఢనమ్మకాలు మీరు ఎప్పుడు నమ్మకూడదు అని చేయడం కోసం తీస్తున్న వీడియో. నువ్వు ఎన్ని ఫ్లోర్లు ఎన్ని కడితే అన్ని అంతస్తులు ఇల్లు కడతావు లెక్క. తీయకూడదు, వేరే వాళ్ళు కూడా కొట్టినట్టు అయితే ఉంటుంది. నాకేం తెలుసు. Latha, we don't have a day here, okay? మనకు రోజంతా టైం లేదు. ఇంకా చాలు, రెండు అంతస్తులే అంతే.
3 ఫ్లోర్లా
ఎన్ని ఫ్లోర్లు కడితే ఎన్ని అంతస్తులు కడితే
దగ్గర పెట్టు. జూమ్ జూమ్ నేను అవసరం లేదు.
అదే.
4 ఫ్లోర్స్.
1 2 3 4, right, stop.
అలా shikaraagram నుంచి hatakeshwaram టెంపుల్కి వెళ్తున్నామండి మేము. ఇక్కడ లలితాదేవి పీఠము, hatakeshwaram టెంపుల్ రెండు పక్క పక్కనే ఒక దగ్గరే ఉంటాయండి మనకు చూడ్డానికి. hatakeshwaram అసలు పేరు అటికేశ్వరం. మహాశివుడు అటికలో ఏర్పడడం వల్ల ఈ స్వామిని అటికేశ్వరుడు అని పిలుస్తారు. దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. కుమ్మరి కులానికి చెందిన కేసప్ప తన వృత్తిని చేసుకుంటూ నిస్వార్థమైన సేవ, అనితర సాధ్యమైన భక్తితో శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులు ఏర్పాటు చేసేవాడు.
శివయ్య దర్శనానికి వెళ్ళేవారు అక్కడ భోజనాలు చేస్తూ ఆయన సేవలు కొనియాడుతూ దారి పొడుగునా ఆయన గురించి చెప్పుకుంటూ ఉండేవారు. అది సహించలేకపోయిన ఇరుగు పొరుగు వారు ఒక రాత్రి వేళ అతని కుండలను పగలగొట్టడమే కాకుండా కుండలను తయారు చేసే యంత్రాలను కూడా పాడు చేశారు. తెల్లారగానే శివరాత్రి పర్వదినం కావడంతో యాత్రికుల సంఖ్య పెరిగింది. ఏం చేయాలో పాలుపోక కేశప్ప దిగులు పడిపోయాడు. ఇరుగు పొరుగు వారు కావాలనే కోసం అతని ఇంటికి ఇతరులను పంపించారు.
భోజనం
యాత్రికులకు ఎలా భోజనం ఏర్పాటు చేయాలో తెలియక పెరట్లో కూర్చొని కన్నీరు పెట్టుకున్నాడు. ఆ సమయంలో పగిలిన కుండ పెంకులో మహాశివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్లి యాత్రికులు భోజనాలు వడ్డించమని చెప్పాడు. శివుణ్ణి నమస్కరించి లోపలికి వెళ్ళిన కేశప్పకు అక్కడ కుండల నిండా వివిధ రకాలతో పదార్థాలతో నిండిన భోజనం కనిపించింది. దానిని యాత్రికులకు కడుపు నిండుగా సంతృప్తిగా వడ్డించాడు. ఆ కుండ పెంకును అటిక అని పిలుస్తారు.
శివుడు
అటికలో ప్రత్యక్షమైన ఈ ప్రదేశమే అటికేశ్వరంగా పిలువబడుతుంది. కాలక్రమంలో హటకేశ్వరంగా పిలువబడింది. అలా paladaarapanchadaara, hatakeshwaram, శిఖర దర్శనం అన్నీ చేసుకొని మళ్ళా బ్యాక్ srisailam లోపలికి వచ్చేసామండి మేము. ఇక అక్కడి నుంచి వీరభద్ర స్వామి టెంపుల్కి వెళ్ళామండి మేము. శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్ర స్వామి వారు. ఆయనకు ఆలయం లేకుండా ఆరు బయట దర్శనమిస్తారని, అందుకే ఆయనను బయలు వీరభద్ర స్వామి అని పిలుస్తారని అంటారు. ఈ స్వామిని దర్శిస్తే కష్టాలు తొలగిపోతాయని, వ్యాధులు నశించి ఆయురారోగ్యాలు చేకూరుతాయని నమ్మకం. అలా మేము అవన్నీ చూసుకొని ఆ రోజు నైట్ చీకటి అయిపోయిందండి. రూమ్కి వెళ్ళి పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ లేచేసి మేము స్పర్శ దర్శనం టికెట్ తీసుకున్నాము. మేము స్పర్శ దర్శనం టికెట్ కాస్ట్ 500 అండి. ఇది స్పర్శ దర్శనం టైమింగ్స్ మార్నింగ్ 6 to 3 వరకు ఉంటాయి, ఆఫ్టర్నూన్ 3 వరకు. మళ్ళీ ఈవినింగ్ 6 to 9 వరకు ఉంటుందండి స్పర్శ దర్శనం టైమింగ్స్. ఫ్రీగా స్పర్శ దర్శనం కావాలంటే ట్యూస్డే టు ఫ్రైడే అండి, 2 to 4 వరకే ఉంటుంది. మిగిలిన రోజులు ఈ ఫ్రీ స్పర్శ దర్శనాలు ఉండవు. స్కంద పురాణంలో శ్రీశైలానికి సంబంధించిన గాథ ప్రచారంలో ఉంది. శిలాదుడు అనే మహర్షికి మహాశివుడి కటాక్షం వలన నందికేశ్వరుడు, పర్వతుడని ఇద్దరు పుత్రులు కలిగారు. ఈశ్వర భక్తి పరాయణుడైన వారిద్దరూ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి దీక్ష చేపట్టి కఠోర తపస్సు ఆరంభించారంట. శివుడు వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. పరవశుడైన నంది నిన్ను నేను మోసే భాగ్యాన్ని ప్రసాదించమని కోరాడు. దానికి పరమేశ్వరుడు అనుజ్ఞ ఇవ్వటంతో ముక్కోటి నంది వాహనంగా మారిపోయాడు. ఇక మరో పరమ భక్తుడు పర్వతుడు సైతం తన దర్శన భాగ్యాన్ని కల్పించాడు.
పోయాడు.
పర్వతుడు తనను ఒక కొండగా మార్చి ఆది దంపతులను ఎల్లప్పుడూ తనపై కొలువుదీరే ఉండాలని కోరాడట. భక్తుడి కోరిక మేరకు పర్వతుడిని కొండగా మార్చి దానిపైన ఈశ్వరుడు స్వయంభుగా కొలువుదీరాడని పురాణ కథనం.
అలా మేము
మార్నింగ్ స్పర్శ దర్శనానికి ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి స్పర్శ దర్శనానికి 7, 7:30 కల్లా వెళ్ళి 10:30, 11 కల్లా మేము బయటకు వచ్చేసామండి. తర్వాత ఎర్లీగానే దర్శనం అయిపోయింది కదా అని రోప్వే ఉంది కదా, ఇంకా మనం శ్రీశైలంలో చూడాల్సిన ఇంకేమున్నాయంటే రోప్వే ఒకటి ఉందని తెలిసి రోప్వే చూద్దామని వెళ్ళామండి. అక్కడ రోప్వేకి మనం టికెట్ తీసుకోవాలండి. అప్ అండ్ డౌన్ కలిపి పెద్దవాళ్ళకి మాత్రం 80 రూపీస్, చిన్న వాళ్ళకి up and down 60 rupees. Ticket తీసుకుని వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఎక్కువ పబ్లిక్ లేరు కాబట్టి మేము డైరెక్ట్గా వెళ్ళిపోయాము, ఖాళీగా ఉంది కాబట్టి.
పోదాం.
ఇటు పోలా అమ్మోరే అమ్మారే.
ఏంది ఇట్లున్నాయి రా క్లాస్ ఉంటాయి వైజాగ్ లో.
వీడియో తీయడానికి ఇబ్బంది ఉంటుంది.
వైజాగ్ లో క్లాస్ ఉంటది. ఒక దాంట్లో నలుగురు పడతారమ్మా.
నేను భయపడుతుంది.
కొనుక్కోండి ఇక. స్టార్ట్ చేయండి.
నీకోసం ఆగింది కాదు, చేస్తున్నారు. దాన్ని పట్టుకుంటాడు నువ్వు అంట.
అప్పుడు అవును.
ఓ కిందికి వచ్చి పైకి పోయింది లేదనుకుంటా లత. ఇందులో పైకి వచ్చి ఇందులో పైకి పోయింది కిందికి.
అవును ఇందాక.
ఇందాక ఒక్క దగ్గర చాలా హైట్కి వెళ్ళింది, ఇక్కడ హైట్ ఏం లేదు.
కింది దిగుతున్నాగా అసలు పోయి
లేదు, అక్కడ దింపుతుంది. దిగి నువ్వు పాతరంగా దర్శనం చేసుకోవచ్చు మళ్ళీ.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు పాతాళగంగ అక్కడికి పోదాం మనం.
అవునా?
అంటే కొంచెం దిగాలి ఇంకా.
దిగాలి, ఓపిక ఉంటే దిగాలి.
ఓపిక ఉంటే దిగండి, లేదంటే అక్కడ చూసుకొని కొంచెం చూసుకొని వచ్చేద్దాం.
దిగాలా ఇప్పుడు?
వీడికి టెన్షన్ అవుతుంది ఇక్కడ.
కనిపిస్తుంది మొత్తం.
నీళ్ళు పచ్చగా ఉన్నాయి.
Green colour.
పచ్చగా ఉన్నాయి.
అయిపోయింది, అయింది.
లేదు, లేదు, సగం వచ్చినాం.
పైకి పోయింది.
నిలబడొచ్చా?
నిలబడు. ఊగ నీకు చాలు. పైకి తీసుకొస్తాం అంతే. మామూలుగా మనం ఎక్కితే కూడా నడుచుకుంటూ వస్తాం పాత కదా, అదే ఇది. దాని రూపాయలు తక్కువ 5 నిమిషాలు వచ్చేస్తున్నాం.
చాలా స్లో తీసుకొస్తున్నాడు కదరా.
బెటర్ కాదు మరి ఎందుకు?
వైజాగ్ ఎక్కితే రోపే ఎంత క్లాస్ తిట్టడం ఆపి ఇది కాన్సన్ట్రేషన్ తగ్గాలంటే తిట్టు అంత కాదు, భయపడుతుంది. ఎవరెవరు వచ్చిన వచ్చిన ఇంట్లో.
నువ్వు భయపడుతుంది, నేను కాదు. డాడీ నువ్వు కూడా ఫోన్ బయట
డాడీ బయట పెట్టకు. పెద్ద భయం ఏం లేదండి. అంటే ఒక్కసారి వదిలిపెడితే భయపడుతుంది కదా.
ఒక్కసారి వదిలిపెడుతుంది. చూద్దాం.
కాదు, ఒరే ఎక్కడికి పోతున్నారు? ఇంకా అయిపో.
ఆగుద్దులే, కొంచెం పడకు.
తీ. కాదు.
మెట్లు తక్కువ ఉన్నాయి ఇక్కడ.
చిన్నగా చిన్నగా దిగని, ఆగు మమ్మీ. దిగు, ఇక దిగు. డాడీ కంప్లీట్ కాలేదా?
దూరం వెళ్ళు.
మరి ఇదేరా?
అదే మరి, అది బోటింగ్ రా.
పాతాళగంగ అక్కడ కదా మరి?
అది బోటింగ్ ఇది.
పాతాళగంగ అంటే ఇంకోటి ఉంటుందా?
ఇక్కడ రోప్వే దిగానే కొన్ని సిట్టింగ్ చైర్స్ ఉన్నాయండి. అందులో పాతాళ గంగకు రాలేని వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. కింద ఇందాక బోట్లు కనిపించే చూసారా, అక్కడ బోటింగ్ పాయింట్. దాని నుంచి ఇంకా కిందికి వెళితే పాతాళ గంగ ఉంటుందంట. వీళ్ళందరూ ఇలా పాతాళ గంగకు కిందికి వెళ్తున్నాము మెట్ల నుంచి.
నుంచి
పాతాళ గంగ కోసం ఇలా కింద మెట్లు దిగినాక ఇంకొన్ని స్టెప్స్ ఉంటాయండి. అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. ఇది మనము బోటింగ్ పాయింట్ అని చెప్పా కదా, ఆ బోటింగ్ పాయింట్లో టికెట్లు తీసుకోవడం కోసము ఇక్కడ ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక బోటింగ్ పోవాలన్న వాళ్ళందరూ అక్కడ టికెట్ తీసుకోవచ్చు. మేమైతే బోటింగ్కి ఏం వెళ్ళలేదండి, డైరెక్ట్ పాతాళ గంగకి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇది పాతాళ గంగ ఎంట్రన్స్ అండి. ఇది దాని పక్కన మొత్తం ఇట్లా షాప్స్ ఉంటాయండి పాతాళ గంగ దగ్గర కూడా. ఇక్కడ నుంచి కిందికి 100 మెట్లు దిగాల్సి ఉంటుందండి. srisailam వస్తే తప్పకుండా చూడాల్సిన ప్లేస్లో పాతాళ గంగ.
ఒకటి.
srisailam పక్కనే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. కాకపోతే srisailam చాలా ఎత్తులో ఉంటుంది, నది కింద లోయలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ డ్యామ్ కట్టడం వలన వాటర్ ఈ లెవెల్లో ఉంది ఇప్పుడు. ఈ డ్యామ్ కట్టకముందు ఇంకా లోతులో ఉండేది, అందుకే దీన్ని పాతాళగంగగా పిలుస్తారు. పూర్వం ఈ పాతాళగంగలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళేవారు. ఇప్పుడు కూడా చాలామంది అలానే వెళ్తారు. అలా కుదరని వాళ్ళు పాతాళగంగ కాళ్ళు చేతులు కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని దర్శనానికి వెళ్తారు. మమ్మీ డాడీ రోప్వేలో వచ్చారు కానీ పాతాళగంగకు ఓపిక లేదని రాలేదండి. నేను మా అన్నయ్య ఇద్దరం కలిసేసి వెళ్ళేసి ఇలా పాతాళగంగ కాళ్ళు చేతులు కడుక్కొని ఇలా మళ్ళీ రోప్వేలో మళ్ళీ పైకి ఎక్కుదామని ఇక్కడికి వచ్చేసాం పైకి.
పట్టుకోరు.
రతన పట్టుకొచ్చి
పైన కనపడదా?
అప్సెట్ తీయాలి పిల్ల నువ్వు చూడు. Here is YouTuber Mucharla Srilatha వాళ్ళ నాన్న.
అంత ఒడ్డున ఇల్లు కట్టిరు చూడా.
ఏంది ఫోన్ అంతా ఇంత అయిపోయింది.
చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం.
అలా మేము దర్శనం అయిపోయినాక రోప్వే వెళ్ళి పాతాళగంగ చూసుకొని ఇంకా బయటికి రిటర్న్ స్టార్ట్ అయ్యామండి మా ఊరికి. అక్కడ లంచ్ చేద్దామంటే ఎక్కడా మంచిగా అనిపించలేదండి మాకు. సున్నిపెంట క్రాస్ అయిపోయాక ఇదేదో కొంచెం దాబా లాంటిది కనిపిస్తే రైస్ తిందామని ఇక్కడ ఆగి రైస్ తినేసి రిటర్న్లో srisailam డ్యామ్ మళ్ళీ ఒకసారి చూసేసుకొని మా ఇంటికి వెళ్ళిపోయాం.
మళ్ళీ.
అలా మేము జ్యోతిర్లింగము మరియు శక్తిపీఠమైన srisailam ఆన్ని అయితే ఈ రకంగా దర్శించుకున్నాము.